హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు వీడియోలో పచ్చి శనగపప్పు వేసి వంకాయ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. జనరల్గా మనం వెజిటేరియన్ స్పెషల్ రైస్లలోకి కాంబినేషన్గా పన్నీర్ బటర్ మసాలా కర్రీను లేదా మష్రూమ్ మసాలా కర్రీను ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం. కానీ వాటికన్నా తక్కువ కాస్ట్లోనే డైలీ మన ఇంట్లో ఉండే వాటితోనే ఈ పచ్చిశనగపప్పు వంకాయ మసాలా కర్రీని ఈజీగా ప్రిపేర్ చేసేయవచ్చండి. ఏంటి స్పెషల్ రైస్ రెసిపీలోకి వంకాయ కర్రీని అని తీసి పరేయకండి, ఒక్కసారి ఇలా వండి చూడండి, అద్భుతంగా ఉంటుంది. వెజ్ పులావ్, కొబ్బరి అన్నం, బగారన్నం, వెజ్ బిర్యానీలోకి కాంబినేషన్గా ఈ వెజ్ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును తీసుకుంటున్నానండి. ఈ పచ్చిశనగపప్పుని ఒక రెండు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకుని పైదాకా వాటర్ని వేసి ఒక గంట పాటు నానబెట్టాలి. ఇలా నానబెట్టడం వలన పచ్చిశనగపప్పు తొందరగా ఉడికిపోతుందండి. తర్వాత ఇక్కడ నేను కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూపిస్తున్నాను. ఒక అర కేజీ వరకు వంకాయలు, మూడు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకును వేసి ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు అటు ఇటు తిప్పుతూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించాలి. ఇలా ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు చక్కగా అటు ఇటు తిప్పుతూ వేయించాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పుని వేసేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడాను పచ్చిశనగపప్పుకి చక్కగా పట్టేటట్టు అటు ఇటు తిప్పుతూ ఆయిల్లో వేగేటట్టు వేయించుకోవాలి. తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూతను ఉంచి మగ్గించాలి. తర్వాత మూతను తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు అందులోకి మీడియం సైజులో కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను పైన ఉన్న గ్రీన్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని తీయకుండానే వేశాను. అది వేయడం వల్ల కర్రీకి మరింత టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఈ విధంగా వంకాయ ముక్కల్ని వేసిన తర్వాత అంతా కలిసేటట్టు చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా దీనికి యాడ్ చేసుకోవాలి.
వేగిన మసాలా, ఉప్పు అంతా కూడాను వంకాయ ముక్కలకి పట్టుకునేటట్లు కలుపుకోవాలి.
ఇప్పుడు మరలా మూతను ఉంచి వంకాయ ముక్కలు కాస్త మగ్గేటట్టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. తర్వాత మూతను తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు అందులోకి ఒక అర టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, మీరు తినే కారానికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాను. తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ వంకాయ ముక్కలు పచ్చిశనగపప్పు మునిగేటట్టుగా వాటర్ని వేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు వేసాను. మంచి లేత వంకాయలను తీసుకుంటే ఈ వంకాయ పచ్చిశనగపప్పు మసాలా కర్రీకి చాలా బాగుంటుందండి. వాటర్ని వేసిన తర్వాత ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకుని సాల్ట్ కానీ కారం కానీ మరి ఏదైనా పడేటట్టయితే యాడ్ చేసుకుని మూతను ఉంచి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పదిహేను నిమిషాల పాటు కూరని ఉడికించండి. మధ్యలో ఒకసారి ఇక్కడ నేను మూతను తీసి ఒక అర టీ స్పూన్ వరకు ఆచి చికెన్ మసాలా ఉంటుంది కదండి, దాన్ని వేశాను. ఇది వేయడం వల్ల కర్రీకి ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది.
లేదా ఈ ఆచి చికెన్ మసాలా ప్లేస్లో మీరు గరం మసాలానైనా యూస్ చేసుకోవచ్చు, ఏం పర్లేదండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఫైనల్గా సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర చల్లేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. గ్రేవీ కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలో చూసుకుని స్టవ్ని ఆఫ్ చేసేసుకోవడమండి. పచ్చిశనగపప్పు కూడా ఉడికిందో లేదో ఒక పలుకు పట్టుకొని చూసామంటే మనకు అర్థమైపోతుందండి. చేత్తో ఇలా నలిపినట్లయితే నలిగిపోయినట్లయితే మనకు ఉడికిపోయినట్లే. కాస్త పలుకు ఏమైనా ఉన్నట్లయితే మూతను ఉంచి స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి మనకి. అంతేనండి, వేడి వేడి పచ్చిశనగపప్పు వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్లే. ఈ కర్రీని మనం నార్మల్ రైస్తో అన్న తినచ్చు, లేదా ఏ స్పెషల్ రైస్లోకైనా కాంబినేషన్గా తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ రెసిపీని ఇలాగే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.